ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము. కీర్తనల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఒకటి రెండు చరణాల్లో దైవజనుడు దావీదు తన యొక్క జీవితంలో దేవుడు తన పక్షంగా చేసినటువంటి గొప్ప కార్యములను కొనియాడుతూ, శ్లాఘిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నాడు. సౌలు చేతిలో నుండి తాను విడిపించబడిన తర్వాత తన పక్షంగా దేవుడు యుద్ధములు జరిగించి తన ప్రాణమును కాపాడమే కాకుండా తనకు కోటగా కొండగా ఉన్నటువంటి రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన పక్షంగా కూడా కృప చూపించుటకు ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఎందుకనగా పద్దెనిమిదవ కీర్తన ముప్పై ఒకటో చరణంలో అంటున్నాడు, యెహోవా తప్ప దేవుడేడి? మన దేవుడు తప్ప ఆశ్రయదుర్గమేది? నిజమే ప్రియులారా, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన ఆశ్రయదుర్గముగా ఉంటున్నాడు. ఆయన మనకు కోటగా, కొండగా, నమ్ముకొనదగిన సహాయకుడుగా ఉంటున్నాడు. కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ కీర్తన నలభై ఆరో చరణంలో అంటున్నాడు, యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినందునుగాక అని కీర్తనకారుడు దావీదు ఆరాధిస్తున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, దేవుడు బహుగా స్తుతినందదగినటువంటి వాడు. ఎందుకనగా ఆయన జీవము గల దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి వారలారా, దేవుడు తన జీవాన్ని మనలో నింపి శత్రువుపై సంపూర్ణమైనటువంటి విజయాన్ని మనకి ఇవ్వాలని దేవుడు కోరుతుంటున్నాడు. ప్రియులారా, ఆయనపై ఆనుకొనుట ద్వారా, ఆయన వైపు చూచుట ద్వారా ఆ జీవాన్ని మనం పొందుకునేటువంటి వారంగా ఉంటాం. యాభై తొమ్మిదవ కీర్తన పదిహేడవ చరణంలో అంటున్నాడు, దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు, నా బలమా నిన్నే ప్రి కీర్తించెదనని కీర్తనకారుడు దావీదు అంటున్నాడు. దేవుడు మనకు బలముగా ఉంటున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు ఫిలిప్పీలకు రాస్తూ నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను అని పౌలు గారు సెలవిస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో నీవు ఉంటున్నావు, కృంగుదలలో, నిరుత్సాహంలో, దుఃఖంలో, శ్రమలో, శోధనలో ఉంటున్నావు, నీకు విరోధులైనటువంటి వారు నష్టపరచాలని, నిన్ను కృంగదీయాలని, నిన్ను బలహీనపరచాలని చూస్తున్నటువంటి తరుణంలో దేవుడు నీకు కృపనిచ్చి బలపరిచి నీకు సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు. యెషయా నలభై ఒకటి పదిలో అంటున్నాడు, నేను నిన్ను బలపరిచెదను, నీకు సహాయం చేయు దేవుడు నేనే అంటున్నాడు. అలాగనే దావీదును బలపరిచిన దేవుడు నిన్ను బలపరిచి శత్రువుపై సంపూర్ణమైన విజయం ఇచ్చును గాక.